స్వాతంత్రం రావడానికి కోసం స్వాతంత్ర సమరయోధుడు, ఎన్నో త్యాగాలు చేసినాడు. అంతేకాకుండా మన దేశానికి ఉప ప్రధానిగా పనిచేసినాడు, ఉప ప్రధానమంత్రిగా పనిచేసినాడు. ఈయన నిజాయితీ ఎలాంటిదంటే అంత హోదాలో ఉప ప్రధానిగా ఉండి కూడా ఏ ఎటువంటి ఆస్తులు కానీ సంపాదించలేదు. ఒకే ఒక లక్ష్యంతో ఉన్నాడు ఆయన. బడుగు బలహీన వర్గాలందరూ కూడా బాగుండాలనే లక్ష్యంతోనే పనిచేసినాడు. ఈ దేశంలో ఆర్థిక అసమానతలు ఉండకూడదు, అందరూ సమానంగా జీవించాలనేది ఆయన లక్ష్యం. సో అలాంటి లక్ష్యంతోనే పనిచేసినాడు కాబట్టి బలహీన వర్గాల నుంచి వచ్చినా కూడా ఉప ప్రధానమంత్రి అయ్యేంత స్థాయికి ఎదిగినాడు. అంత ఎటువంటి కల్మషం లేకుండా జీవించినాడు. ఈ దేశం బాగుండాలి, దేశ ప్రజలందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఆయన పని పనిచేసినాడు కాబట్టి అంత హోదా తెచ్చుకున్నాడు. కాబట్టి ఇలాంటి మహనీయులు నడిచిన దారిలోనే మనం కూడా ఈ దేశం కోసం జీవించాలి, దేశంలో అసమానతలు తొలగిపోవాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతోనే అలాంటి వాళ్ళ అడుగుజాడలోనే నడుస్తూ మనం అందరము ఉండాలని తెలియజేస్తున్నాను.